కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఓడిపోవాలి, మీరు ప్రజలను భయపెట్టాలి, ప్రజలను ప్రలోభ పెట్టాలి, మీరు రూరల్ నియోజకవర్గానికి ఏమి చేస్తారో, మీరు రూరల్ నియోజకవర్గానికి ఏమి చేయగలుగుతారో అది మాత్రం చెప్పగలిగితే బాగుంటుంది. కానీ శ్రీధర్ రెడ్డి గారు, ఇది రూరల్ నియోజకవర్గ ప్రజలు మర్చిపోయారు అనుకుంటున్నారా మీరు? ఒక్కసారి తిరిగి ఆత్మవిమర్శ చేసుకోండి, ఒక్కసారి తిరిగి ఆలోచించుకోండి. మీరు ఎమ్మెల్యే కావాలని మీకోసం కలలు కన్న మీ స్నేహితులు, మీకోసం కలలు కన్న స్నేహితులు, మీ అభిమానులు, ఈరోజు మీ అనుచరులు ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా బయటకు వెళ్ళిపోయి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఓడిపోవాలి అని పని చేస్తున్నారంటే దానికి కారణం ఎవరు? ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. నెల్లూరు జిల్లాలో జరుగుతున్నటువంటి అభివృద్ధి బహుశా రూరల్ నియోజకవర్గంలో ఈ తొమ్మిది నెలల్లో కోటి నూట యాభై కోట్ల రూపాయలతో నిధులు తీసుకొచ్చి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కనీ విని ఎరగని రోతులో కనీ విని ఎరగని రీతిలో రోడ్లైతేనేమి, కాలువలైతేనేమి, కమ్యూనిటీ హాల్స్ అయితేనేమి అనేకం అభివృద్ధి వైపు నడిపించినటువంటి మాట వాస్తవం. మీరు ప్రజలను భయపెట్టాలి, ప్రజలను ప్రలోభ పెట్టాలి అని అంటే అది కుదరదు. గతంలో మీరు చేసిన అరాచకాలైతేనేమి, అనేక దాడులైతేనేమి, ఇవన్నీ మీరు మర్చిపోయారా? లేక మీ మీద ప్రెస్ మీట్ పెట్టి మీ గురించి మాట్లాడిన తెలుగుదేశం పార్టీ నాయకత్వం మొత్తం మర్చిపోయిందా? ఈరోజు జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకత్వం మొత్తం కూడా తిరిగి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బీదా రవిచంద్ర గారు కానీ, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కానీ, అబ్దుల్ అజీజ్ గారు కానీ, తిరుమల నాయుడు గారు కానీ, అమరుల్లా కానీ, మీరందరూ కూడా మేము మాట్లాడిన మాటలు తప్పు, మేము మాట్లాడిన మాటలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి గురించి మాట్లాడిన మాటలు తప్పు అని ప్రెస్ మీట్ పెట్టగలుగుతారా? చెప్పగలుగుతారా? చంపలేసుకొని మీరు ఆనాడు ప్రెస్ మీట్ పెట్టిన తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి మీద చేసిన అభియోగాలన్నిటినీ తప్పు అని మీరు చంపలేసుకొని చెప్పగలుగుతారా? అలా చెప్పగలిగితేనే మీరు రూరల్ నియోజకవర్గంలోకి వచ్చి ఓటు అడిగేటువంటి ఒక నైతిక హక్కు ఉంటుంది. అలా కాకుండా నాలుగు నెలల క్రితం, ఐదు నెలల క్రితం, ఆరు నెలల క్రితం, సంవత్సరం క్రితం తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఆనం వెంకటరమణారెడ్డి దగ్గర నుంచి, జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ దగ్గర నుంచి, విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షుడు అమరుల్లా వరకు మీరందరూ మాట్లాడిన మాటలు తెలుగుదేశం పార్టీ నా నాయకత్వం మర్చిపోయినా కూడా రూరల్ నియోజకవర్గ ప్రజలైతేనేమి, నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి రాజకీయ పార్టీ నాయకులైతేనేమి, ప్రజలైతేనేమి పూర్తి స్థాయిలో ఎవరు కూడా మర్చిపోలేరు. ఇవన్నీ కూడా మీరు గుర్తు చేసుకుంటే బాగుంటుంది. కాబట్టి మీరు రూరల్ నియోజకవర్గానికి ఏమి చేస్తారో, మీరు రూరల్ నియోజకవర్గానికి ఏమి చేయగలుగుతారో అది మాత్రం చెప్పగలిగితే బాగుంటుంది. కానీ ఆయన కోటేశ్వరుడు, మా తాత మంత్రి కాదు, మా నాయన ఎమ్మెల్యే కాదు, నాకు కోట్ల రూపాయల ఆస్తులు లేవు, నేను బీదోణ్ణి, ఎందుకు ఇటువంటి మాటలతోటి ప్రజలను మోసం చేయాలని మాత్రం దయ ఉంచి మానుకోండి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ముఖ్యంగా రూరల్ నియోజకవర్గ ప్రజలు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మూడు సార్లు శాసనసభ్యుడిగా, ఒకసారి ఎంపీగా, ఒకసారి రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న అనేక సందర్భంలో ఎన్నికల అనంతరం రాజకీయ పార్టీలకు అతీతంగా నెల్లూరు మినీ బైపాస్లో ఉండేటువంటి ఆదాల ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి కార్యాలయం తలుపులు ఎప్పుడు బార్లు తెరిసే ఉంటాయి, ఎప్పుడు తలుపులు తెరిసే ఉంటాయి. ఎవరైనా సరే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఇంటికి వచ్చి తమకు కావాల్సిన పనిని అడిగి చేయించుకొని పోవచ్చు. అందుకు అందుబాటులో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఉంటారు. ఆయనతో పాటు కొండ్రెడ్డి రంగారెడ్డి గారు కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి కార్యాలయంలో ఉండడం జరుగుతుంది. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి కార్యాలయానికి వచ్చినటువంటి ఏ కార్యకర్తను కానీ, నాయకుడు కానీ, ప్రజలు కానీ ఎవరైనా సరే వారి పనిని సాధ్యమైనంత వరకు పని చేయించుకోవడం మాత్రమే జరుగుతుంది. కాబట్టి దుష్ప్రచారాన్ని మీరు మానుకుంటే బాగుంటుంది. ప్రజలు రాబో ఎన్నికలలో మీకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో మీకు బుద్ధి చెప్పడం కూడా జరుగుతుంది. కాబట్టి దుష్ప్రచారాన్ని ఆపవలసిందిగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి తెలియపరుస్తున్నాం.